Narasaraopet DSP కార్యాలయంలో డీఎస్పీ నాగేశ్వరరావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ నాగేశ్వరరావు మాట్లాడుతూ నరసరావుపేటలో గంజాయి అమ్ముతున్న ఇద్దరు మహిళలతో సహా ముగ్గురిని అరెస్ట్ చేసినట్లుగా తెలిపారు. వారి నుంచి 10 కిలోల గంజాయి, 62,000 నగదు, 3 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామన్నారు.
రాత్రి సుమారు 8:30 8 గంటల సమయంలో మరి పల్నాడు ఎస్పీ గారి ఆధ్వర్యంలో మరి Narasaraopet sub division 2 town CI, అదేవిధంగా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉన్న వలి ఎస్బి ఎస్ఐ వీళ్ళందరూ కాంబినేషన్లో రాబడిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక పెద్ద గంజా అమ్మే ముఠాని పట్టుకోవడం జరిగింది. అందుట్లో మైలపోగు వెంకటేశ్వరి, తర్వాత గంజి సుబ్బారావు, వినుకొండ సుల్తాన్ బి అనే ముగ్గురు ఈ గంజాయి పట్టుకొని అమ్ముతున్న సమయంలో ఈ స్వర్గపురి రోడ్డు వద్ద ఒక 10 కేజీల గంజాని మా వాళ్ళు పట్టుకోవడం.